అలా బుక్స్ ఉన్నా లేవా? మీకు అనిపించలేవా?
అదే సార్, మేడం అడగండి.
బుక్స్ ఉన్నా మీకు ఒకటే క్వశ్చన్ సార్, క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
ఒక్కటే చెప్పండి సార్, బుక్స్ ఉన్నాయా లేవా?
బుక్స్ దానికి సంబంధించిన మాకు తెలియదు ఆ డిపార్ట్మెంట్
ఉన్నా తీయమంటే మరి ఎట్లా వేస్తున్నావు?
అది డౌట్ ఉంది కదా, మేము ఆరోపణ చేస్తున్నాం, మేము ఆరోపణ చేస్తున్నాం.
డౌట్.
అవి స్కూల్ యా ఇంకా వేరే బుక్స్ ఇవ్వనేది
అవి బుక్స్ అవి బుక్స్ అని ఆరోపణ చేస్తున్నాం, నిజమా కాదా? మీకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయాలి, చూపెట్టాలి.
ఆ బుక్స్ కాకపోతే మేమే వెళ్ళిపోతాం కదా సార్. ఆ బుక్స్ కాకపోతే మేమే సప్లైకి వెళ్ళిపోతాం.
ఎందుకు సార్ మీరు దానికి
మేము అలా పిల్లలకి ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ స్టాఫ్కి ఇబ్బంది, కనీసం వాళ్ళ రూమ్లో కూడా లేదు, మేము బయటనే హాల్లో ఉన్నాం.
ఎందుకు సార్ మీరు నారాయణ నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తున్నారు మీరు అంతా?
ఆమె ఏమంటుంది?
ఏమో చెప్పండి సార్, మీకు ఆధారం ఏమన్నా?
ఇబ్బంది పెట్టిర్రు అది.
మేము కాదు సార్, లాక్ తీపియాము. ఎందుకు సార్ నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తున్నారు?
మా సార్ ఏం చెప్పిండంటే కావాలంటే ఇగో ఇంకో లాగేస్తున్నామని చెప్పిండు.
లాక్ కాసాలు ఉన్నాయన్నారు, పొద్దున మాయమైతే వాళ్ళు. ఇప్పుడు నాకు రాసియండి, సైన్ పెట్టి రాసియండి నాకు అలా బుక్స్ ఉన్నాయని.
వాళ్ళు ఎన్ని ఉన్నాయా సార్? సీజ్ చేసే ముందు ఎన్ని బుక్కులు సీజ్ చేస్తారు, ఏ రూమ్ నెంబరు అనేది మొత్తం రికార్డు ఉండాలి కదా సార్ మీ దగ్గర.
మీకు కనబడక రికవర్ అయిపోయింది ఎందుకు సార్?
అయితే ఒకరు
మేడం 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 వాళ్ళు కాదమ్మా, మేము
తీయమని చెప్పండి మేడం. జరగండి, జరగండి madam.
అయ్యో, Narayana school high school,
ఒకరికొకరు పంపిస్తారు కదా భయ్, ఎందుకు ఆగండి అందరూ.
Narayana high school ఒకటి,
సార్
Narayana school, Narayana high school, Narayana education institution high school dairy
లేదు నా లేదు, లాస్ట్ ఇయర్ అంటారు కదా.
అవి ఇయర్ అని కానీ ఒక్కని
సరే సార్, మీరు వెళ్ళండి, వాళ్ళు తీసుకుంటున్నారు కదా, తీసుకొని నో ఇష్యూ.
నారాయణ స్కూల్. అయ్యో
ఉండే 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 ఆ పరీక్ష ఉంటుంది సోమవారం రా.
ఇవన్నీ
సార్ రాసుకోండి.
వాళ్ళు
ఆ డ్రెస్ నాకు డ్రెస్ డ్రెస్ డ్రెస్సులు
ఇదేంటి అసలు? సార్, ఇట్లా చేయడం మాత్రం మర్యాద కాదు సార్.
సార్ మేము ఇప్పలేదు వీటిని, అందులో చూపిస్తున్నాం.
ఇట్లా చేయకండి.
రండి మీరంతా, మీరు అందరు
మీరు ఎందుకట్లా?
డ్రెస్సులు డ్రెస్సులు అమ్మడానికి రైట్స్ లేవు.
ఇట్లండి,
డ్రెస్సులు లేవు కదా, యూనిఫామ్ డిస్ప్లేకి పెట్టిన అవన్నీ ఉన్నాయి చూడండి, డిస్ప్లేకి పెట్టేదా
డ్రెస్సులు అమ్మ ఇవేంటి మరి? ఇవన్నీ ఏంటి మేడం? డిస్ప్లే ఒకటి
ఇవన్నీ ఇవన్నీ
అది?
ఇట్లండి,
డిస్ప్లేకి పెట్టిన చూడండి, డిస్ప్లేకి పెట్టినదే సార్.
ఇవన్నీ
అయ్యో, ఇవన్నీ ఎక్కడ ఉంది?
ఇవన్నీ బుక్స్, అవన్నీ డ్రెస్లే,
మేము ఒక్క యూనిఫామ్ కూడా అమ్మలేదు
చలో నడువురిగా. రంజిత్ రండి, బయటకు రండి మీరు.
సార్.
డ్రెస్సులు, ఇవన్నీ బుక్స్.
డిస్ప్లేకి అది యూనిఫాము సార్. వీళ్ళు బాగా అల్లరి చేస్తున్నారు సార్.
ఇగో, ఓకే ఓకే.
వాళ్ళు చేయర్స్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు నారాయణ కార్పొరేట్ పాఠశాల లోపల ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా బుక్స్ అమ్ముతుర్రు అనే విషయం పైన మాకు తెలంగాణ మేము అందరూ కూడా ఏబీవీపీ కార్యకర్తలం అలాగే మీడియాతో మేము రావడం జరిగింది. దీనికి లోపలికి రావడంతోనే మీడియా వారు ఎట్లా లోపలికి వేస్తారు, అలాగే విద్యార్థి నాయకులు ఏ విధంగా లోపలికి వస్తారని మా మీద దురుసుగా ప్రవర్తించడం జరిగింది.
అదేవిధంగా నాలుగు గంటల నుంచి నర్సరీ క్లాస్ ఒక క్లాస్ రూమ్లో బుక్స్ ఉన్నాయని, తర్వాత అలా డైరీస్ ఉన్నాయని, తర్వాత అలా డ్రెస్సులు ఉన్నాయని మేము నాలుగు గంటల నుంచి డిఈఓ ఎంఈఓ చెప్పిన నాలుగు గంటల నుంచి చెప్పినా కూడా ఇంతవరకు పట్టించుకోకుండా నాలుగు గంటల తర్వాత గౌరవ కలెక్టర్ గారికి నోటీసు పెట్టిన తర్వాత వెలువెంటనే వచ్చి లాక్ తీయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం నామ్స్కు వ్యతిరేకంగా ఏ విధంగా పాఠ్య పుస్తకాలు స్కూళ్ళలో అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా ఈ నారాయణ కార్పొరేట్ పాఠశాల అధిక ఫీజులు వసూలు చేస్తే ఈ డి వన్ మొద్దు నిద్రలో ఉన్నాయని అడుగుతా ఉన్నాం. అలాగే నలభై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల బిల్డింగ్ని రినోవేషన్ చేసి కట్టితే దీనికి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారని DO గారిని అడుగుతా ఉన్నా. అలాగే ఏ విధంగా ఏ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతున్నారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వెంటనే ఈ స్కూల్ పైన రిన్యూ రినివల్ క్యాన్సిల్ చేయాలని, స్కూల్ని సీజ్ చేయాలని, అలాగే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అనే విషయం పైన దీనిపైన పూర్తి స్థాయిలో ఈ విషయాలపైన విచారణ చేసి చర్యలు తీసుకుని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే జిల్లాలో ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఏ విద్యార్థి దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తున్న విద్యార్థి ఏవైతే ఏదైతే యజమాన్యాలు ఉన్నో ఈ ఏబీ ప్రధానంగా హెచ్చరిస్తాం. ఈ నుంచి విద్యార్థుల నుంచి జలగల రక్తాలు పిండేసి వాళ్ళు పైసలు వసూలు చేస్తే, మీరు వ్యాపారంగా చేస్తే తప్పకుండా మీ పాఠశాల పైన భౌతిక దాడులు చేస్తాం, మీ పాఠశాలలు పలగొడతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే జిల్లాలో తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఐఐటి కావచ్చు, ఇదే అని చెప్పేసి అదే అని చెప్పేసి వీళ్ళు ప్రలోభాలు పెడతా ఉన్నారు. ఈ నారాయణ, శ్రీ చైతన్య, ఇంకా కార్పొరేట్ పాఠశాలలు ఇవన్నీ కూడా విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేసి వాళ్ళ జీవితాలు సర్వనాశనం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉంది. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత నారాయణ శ్రీ చైతన్య తరిమి కొడతామని ప్రభుత్వాలు చెప్పిన ప్రభుత్వాలు ఈరోజు నారాయణ శ్రీ చైతన్య జిల్లాల వారీగా పెట్టుబడి పెడితే ఏం చేస్తున్న సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే కఠిన చర్య తీసుకోవాలి. ఈ బుక్స్ పైన విచారణ చేసి ఈ క్రిమినల్ కేసులు పెట్టాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.